క్రీస్తు వారి గురించి అయిపోయింది. పాత నిబంధనలో ఎవరన్నా భక్తులు ఉన్నారా అంటే పాత నిబంధనలో కూడా చాలామంది భక్తులు ఉన్నారండి. తమ తమకు ఇవ్వబడిన పాత్రలకు న్యాయం చేసి వెళ్ళిన భక్తులు చాలామంది ఉన్నారు. వారిలో ఒక భక్తుని గురించి మనం ఆలోచించినట్లయితే మోషే గారండి. మోషే గారి గురించి మనం ఆలోచించినట్లయితే మోషే గారికి ఇవ్వబడిన పాత్ర ఏంటండి? ఐగుప్తు ప్రజలను వారి బానిసత్వం నుండి నడిపించి కనాను దేశానికి చేర్చే పాత్ర. కానీ ఐగుప్తు ప్రజలు 430 సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వంలో ఉంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వంలో ఉంటే వారిని విడిపించటానికి బదులు మోషే గారు తనకి ఇవ్వబడిన పాత్రను మొదట్లో మర్చిపోయాడండి. మొదట్లో మర్చిపోయాడు. మర్చిపోయి తనకి ఇవ్వబడిన పాత్రకు న్యాయం చేయలేదండి. 80 సంవత్సరాలు మర్చిపోయాడు. దేవుడు ఇచ్చిన పాత్రను మర్చిపోయి దేవునికి అన్యాయమే చేశాడు. 80 సంవత్సరాల తర్వాత తన్ను తాను తెలుసుకుని అప్పుడు ఇశ్రాయేలీయులని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించటానికి ఫరో ఎదుటికి వచ్చాడండి. 80 సంవత్సరాల తర్వాత. అంటే అప్పటి వరకు తనకి ఇవ్వబడిన పాత్రను మర్చిపోయాడు. ఎందుకంటే ముందు ఆయన పుట్టిన రోజుల్లో చూసినట్లయితే అపవాది ఏం చేసింది? అతన్ని చంపాలని చూసింది కదండి. 2 సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపించాలని చూసింది కదా మోషే పుట్టినప్పుడు. అంటే మొదట్లో చంపాలని చూసింది. దేవుడు రక్షించి బ్రతికించినా కూడా మోషే గారు తనకి ఇవ్వబడిన పాత్రను జ్ఞాపకం చేసుకోలేదు. 80 సంవత్సరాలు వృధా చేశాడు. మరి మన జీవితంలో మనం ఎన్ని సంవత్సరాలు వృధా చేసాం? ఒక్కొక్కళ్ళకి 20, 30, 40, 50 అంతవరకు ఉన్నాయి కదండి. మరి మనకి ఇవన్నీ వృధా అయిపోయినాయిగా. మరి మనకి ఇవ్వబడిన పాత్ర మనకేమన్నా గుర్తుందా అంటే ఏం లేదండి. మోషే గారు 80 సంవత్సరాలు వృధా చేసినా కూడా చివరి 40 సంవత్సరాలు ఓటీలు చేశాడండి. ఎంతో కష్టపడ్డాడు. ఫరో దగ్గరకు వచ్చి నిలబడితే అప్పుడు కూడా పరీక్షే. ఫరో కుమార్తె ఏమనిద్ది? నా కుమారునిగా ఉండు, ఈ సింహాసనం నీకు ఇస్తాను, ఈ రాజ్యాన్ని నీకు ఇస్తాను, ఈ ప్రజలందరూ నీదే, నువ్వే పరిపాలించు, నా కుమారునిగా ఒప్పుకో, అనిపించుకో అని చెప్తుందండి. కానీ అప్పుడు మోషే గారు 80 సంవత్సరాలు దేవుడికి అన్యాయం చేసినా కూడా ఆ 80 సంవత్సరాల తరువాత మోషే గారు ఒకే ఒక డైలాగ్ చెప్తాడండి. ఆ మాట చూడండి, హెబ్రీ పత్రిక 14వ అధ్యాయము 11వ అధ్యాయము 24 నుంచి 26 వచనాలు చూసినట్లయితే,
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధర్మం కంటే క్రీస్తు విషయమైన నిందకు అధికమని ఎంచుకొని అల్పఘనపరచబోదును అనుకొనుచుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచుకొని ఫరో కుమార్తె యొక్క కుమారుడు.
అనిపించుకొనుటకు కోరలేదు.
చూడండి, ఇక్కడ చూసినట్లయితే ఎలాగైనా పరలోకం పొందాలని దాని యందే దృష్టి ఉంచి, అంటే ఐగుప్తు సింహాసనాన్ని వదులుకున్నాడండి. ఇప్పుడు ఫరో కుమార్తె వచ్చి నా కుమారుడిగా ఉండు, నీకు ఈ కష్టాలు ఎందుకు, సుఖభోగాలు అనుభవించవచ్చు అన్నప్పుడు అతడు చక్కగా వెళ్ళి రాజుగా ఉండొచ్చండి. రాజు తర్వాత రాజుగా ఉండొచ్చు, ఎందుకంటే తన్నే తర్వాత రాజుగా చేయొచ్చు. అంటే అంత సుఖాలు వదిలిపెట్టుకుని ఏం చెప్తున్నాడండి? దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు. అంటే 80 సంవత్సరాలు దేవుణ్ణి మర్చిపోయినా కూడా మిద్యాను వనంలో దేవుడు దూత ద్వారా ప్రత్యక్షమయ్యి అక్కడ మాట్లాడుతున్నప్పుడు, అప్పుడు ఫరో దగ్గరకు వచ్చి ఇదంతా జరిగినప్పుడు మోషే గారు ఒకే ఒక డైలాగ్ ఏం చెప్తున్నాడు? నాకు పరలోకం కావాలి, అంటే దేవుని ప్రజలతో నేను శ్రమ అనుభవించాలి. అంటే రాజుగా ఉండే అర్హత నాకు అవసరం లేదు, ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా అనిపించుకొనటానికి నాకు అవసరం లేదు. అతడు ఏం కోరుకున్నాడండి? దేవుని ప్రజలతో శ్రమలు, నిందలు, బాధలు కోరుకున్నాడండి. అంటే ఇప్పుడు తెలుసుకున్నాడు తనకి ఇవ్వబడిన పాత్ర యొక్క విలువను అప్పుడు తెలుసుకున్నాడండి. తన జీవిత లక్ష్యం ఏంటో తెలుసుకున్నాడు. అంటే అలాగే సినిమా వాళ్ళకు చూసినట్లే ప్రతి ఒక్కరూ నటించే నటులకు ఆస్కార్ అవార్డు పొందాలని ప్రతి ఒక్కరికి ఒక కల ఉండిద్దండి. చిన్న నటి మొదలుకొని పెద్ద పెద్ద నటులు స్టార్స్గా పిలువబడుతున్న ప్రతి ఒక్కరికి నేను ఈ అవార్డు పొందాలి, నంది అవార్డు పొందాలి, ఆస్కార్ అవార్డు పొందాలని చెప్పేసి ఎన్నో కళ్ళగా అంటారు. దానికోసం ఎంతో ప్రయాసపడతారు, అడ్డదారులు దొక్కుతుంటారు. అది సినీ పరిశ్రమ వాళ్ళ గురించి. అలాగే ఇక్కడ మోషే గారు చూసినట్లయితే అతడు కూడా ఒక అవార్డు పొందాలని ఉన్నాడండి. వాళ్ళు ఆస్కార్ అవార్డు పొందాలని ఉంటే ఇక్కడ మోషే గారు ఏ అవార్డు పొందాలనుకున్నాడు? పరలోకం పొందాలనుకున్నాడండి. అతడికి కావాల్సిన అవార్డు ఏంటి? పరలోకం పొందాలనుకున్నాడు. అంటే పరలోకం కోసము సమస్తాన్ని వదిలేసుకున్నాడండి. ఇక్కడ పరలోకం పొందాలనుకుని తనకు వచ్చిన సుఖభోగాలన్నిటినీ వదిలేసుకున్నాడు. ఈ పరలోకం ఆస్కార్ అవార్డు కన్నా గొప్పదా అండి? అవును, ఆస్కార్ అవార్డు కన్నా గొప్పది. ఈ లోకంలో ఎన్ని అవార్డులు అయితే ఉన్నాయో వాటన్నిటికంటే గొప్పది ఏంటండి? పరలోకము.